నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వరద కొనసాగుతుంది. దీంతో అధికారులు ఇరవై క్రస్ట్ గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేశారు. సాగర్ పూర్తిస్థాయి నీటిమట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం ఐదు వందల ఎనభై ఐదు అడుగుల వద్ద ఉంది. సాగర్ నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలు కాగా ప్రస్తుతం రెండు వందల తొంభై ఏడు టీఎంసీలు ఉంది. జలాశయానికి మూడు లక్షల ఐదు వందల ఇరవై తొమ్మిది క్యూసెక్కుల ఇన్ఫ్లో ఉండగా మూడు లక్షల ఐదు వందల ఇరవై తొమ్మిది క్యూసెక్కుల అవుట్ఫ్లో ఉంది.